గ్రామ దేవతలు అమావాస్య రోజున అత్యంత శక్తివంతంగా తయారవుతూ ఉంటారు.
అవును.
అవునా?
అవును.
అలాంటి దేవతలకు అమ్మవారికి చక్కగా తీసుకెళ్ళి, గ్రామ దేవతల గుళ్ళలో పూజలు ఉండరు, ఓ రెండు చెంబులు నీళ్లు పోయండి, చక్కగా శుభ్రంగా విగ్రహాన్ని కడగండి, అభిషేక అవకాశం ఉంటే అభిషేకం చేసుకోండి, శుభ్రం కడిగి చీర కట్టేసి ఒక బ్లౌజ్ పీసు చీర ఏదో మీ అవకాశాన్ని బట్టి కట్టండి. చక్కగా అమ్మవారికి గంధం పెట్టి బొట్టు పెట్టండి. పసుపు కుంకుమ అగరబత్తీలు కర్పూరం ఇంట్లోంచి పెరుగన్నం కానీ పాయసం కానీ తీసుకొని వెళ్ళండి. దాంతోపాటు ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు మాలగా కట్టుకొని దారం తీసుకొని దాన్ని పసుపు పూసి నిమ్మకాయలు గుచ్చుకొని వాటికి కూడా చక్కగా గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టుకొని ఒక తొమ్మిది నిమ్మకాయలు తీసుకొని వెళ్ళండి.
హ్మ్.
విడిగా తీసుకుని వెళ్ళి ఆ అమ్మవారికి చీర కట్టిన తర్వాత నిమ్మకాయల మాల వేయండి. అవకాశం ఉంటే ఒక పుష్పాల మాల వేయండి. ఈ తొమ్మిది నిమ్మకాయలు కూడా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పసుపు కుంకుమ తీసుకెళ్ళమని చెప్పాం కదా, ఈ రెండు మిక్స్ చేసి బండారి అంటారు అమ్మవారి దగ్గర ఉండేటువంటి పసుపు కుంకుమ రెండు మిక్స్ చేసిన దాన్ని ఈ బండారితో అమ్మవారికి మీ మనసు.
హ్మ్. హ్మ్.